జనక భాషితం. జనకుడన్న మాటలు విన్నాడు. విని ఏమీ మాట్లాడకుండా ఇటు తిరిగి రాముడి వంక తిరిగి అన్నాడు, వత్స అన్నాడు. వత్స అంటే శిష్యుణ్ణి చూసేటప్పటికిట గురువిగారి మనసు పొంగిపోతుంది. వత్స అంటాడు. వత్స అన్న మాట ఎవరికి అన్వయం అవుతుందో తెలుసా అండి? ఆవు దూడకు అన్వయం అవుతుంది. గోవత్సము అంటారు. ఒక ఆయనకి వెయ్యి కోట్ల ఆస్తుంది. యాభై ఏళ్ళు వచ్చే పిల్లలు లేరు. యాభై ఒకటో ఏట ఆమె గర్భిణి అయింది. లేక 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 ఒక బంగారం లాంటి కొడుకుని కంది. ఇంత గొప్ప కొడుకు పుట్టాడు కదా అని మావితో పుట్టినటువంటి కొడుకు యొక్క శరీరమునకున్న మావిని తల్లి నాకి శుభ్రం చేయదు. ఇంత లేక లేక పుట్టిన ఒక్క మాంసాహారి కాని ఆవు మాత్రం తన కడుపున పుట్టినటువంటి దూడ శరీరాన్ని పట్టి ఉన్న మావిని తన నాలుకతో శుభ్రం చేస్తుంది. ఆ దూడ ఊగిపోతూ ఉంటుంది. అయినా ఆ నాకుతూ ఉంటే ఆ గరుకు నాలికతో ఇలా తడికి వెంట్రుకలు ఇలా లేచి నిలబడతాయి. కొత్తగా పుట్టిన దూడని ఆవు నాకినప్పుడు మీరు ఎప్పుడైనా చూశారో లేదో, అలా నాకేస్తుంది. అంత నాకి గోశాల దగ్గర కూర్చుని మీరు అనుభవించాలి. అసలు ఆవు దూడ ఆడుకునే ఆటలు, అవి రెండు ముఖాలు ఒకదాని దగ్గర ఒకటి పెట్టుకోవడం, ఒకదాన్నొకటి కుమ్ముకున్నట్టుగా ఉండడం, ఆ ఒకదాంతో ఒకటి సంతోషంగా, ఆ పిల్లతో దానికి ఉండే ప్రేమ, తన కడుపున పుట్టిన దూడ శరీరమునకున్న మావిని తన నాలుకతో శుభ్రం చేసేటటువంటి ప్రాణి లోకమునందు ఆవు ఒక్కటే. కాబట్టి గోవత్సము అంటారు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా శిష్యుని యొక్క పాపములను మనసులో స్మరించకుండా చెయ్యి పట్టుకుని భగవంతుడి వైపుకి నడిపించేటటువంటి మహానుభావుడు గురువు ఒక్కడే. కాబట్టి ఆయన పాపములను నాకేస్తాడు గురువు. కాబట్టి వత్స అని పిలుస్తాడు. అందుకే ఆదిత్య హృదయం చెప్పినప్పుడు కూడా రామ రామ మహాబాహో శృణుగృహ్యం సనాతనం ఏన సర్వాన్ నరీన్ వత్స సమరే విజయిష్యసి అంటాడు. అగస్త్యుడు వచ్చి శిష్యుడిని పిలిస్తే వత్స అని పిలుస్తాడు. గురువు గారిని పిలిస్తే హే గురు అనరు, హే బ్రహ్మన్ హే భగవన్ అంటుంటారు. శ్రీరామాయణం చదవాలి మీరు, ఏమి ఆనందంగా ఉంటుందో. హే బ్రహ్మన్, బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకుని బ్రహ్మముగా ఉన్నవాడా, మా కోసం నోరు విప్పి మాట్లాడుతున్నవాడా, హే బ్రహ్మన్ హే భగవన్ అంటారంతే. కాబట్టి ఇప్పుడు విశ్వామిత్రుడికి ప్రేమ, ఇన్ని మాటలు అంటున్నావు జనక, నా శిష్యుడే ఆ ధనస్సు ఎక్కు పెడతాడు. ఆ సంతోషం, ఆ నమ్మకం. అందుకని వత్సరామ, ఓ వత్స రామ అని పిలిచాడు. వత్స అని ఊరుకున్నాడు అనుకోండి, లక్ష్మణుడు కూడా ఉన్నాడు. రాముడికి సీతమ్మ ఇల్లాలు కావాలి, అందుకని పేరు చెప్పాలి. వత్స అంటే లక్ష్మణుడు అడిగితే రాముడు ఊరుకుంటే కలంతా తలకిందులైపోతుంది.